ఆన్లైన్ లక్ష్యం వైద్య ఆరోగ్య శాఖ ఫిబ్రవరి మాసాంతానికి రాష్ట్రమంతా ఈ పాలన అమలయ్యేలా ప్రణాళిక. జనవరి పదిహేను నుంచి అన్ని దస్త్రాలు ఆన్లైన్లోకి రావాలి. అన్ని సేవలు ఆన్లైన్లో అందాలి. అప్పుడు ఒక సేవల్లో సౌలభ్యంతో పాటు సంతృప్తి స్థాయి పెరుగుతుంది అని ఇటీవల కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి అన్నారు. అయితే ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ పత్రరహిత పాలన దిశగా కసరత్తు ప్రారంభించింది. వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి, ఇక్కడ సెకండరీ హెల్త్, ఎన్టీఆర్ వైద్య సేవ, పబ్లిక్ హెల్త్, వైద్య విద్యా సంచాలకులు, ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ, ఔషధ నియంత్రణ శాఖ, ఆయుష్ల అన్ని రాష్ట్ర ప్రధాన కార్యాలయాలు ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి లక్ష్యం చేరుకోవాలని నిర్ణయించాయి. అంతర్జాలం, కంప్యూటర్లు, ఇతరత్ర మౌలిక సదుపాయాలు అందుబాటులో లేని గ్రామీణ ప్రాంతాల్లోని వైద్యశాలకు వంద శాతం పత్రరహిత పాలనకు వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపు అయితే ఉండాలని గడువిచ్చారు. ఈ పాలన లక్ష్యాలు ఏంటంటే కార్యాలయంలో అన్ని అధికారిక లేఖలు, నివేదికలు, దస్త్రాలు డిజిటల్ రూపంలో నిర్వహించాలి. భౌతిక దస్త్రాలకు బదులుగా ఈ ఆఫీస్, శాఖ పోస్టల్ ద్వారా సమాచార వ్యవస్థ సాగాలి. డిజిటల్ వర్క్ఫ్లో, డాక్యుమెంట్లు మేనేజ్మెంట్లు, ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ రికార్డులు సురక్షిత నిర్వహణపై సిబ్బందికి అవగాహన కల్పించాలి. కాగితం వినియోగం, ప్రింటింగు, ఫోటోకాపీల ఖర్చులు తగ్గించాలి. అవసరమైతేనే కాగితం ఉపయోగించాలి. పత్రరహిత పాలన అమలుపై నెలవారీ సమీక్షించి పురోగతిపై ఉన్నతాధికారులకు నివేదిక ఇవ్వాలి. ఉత్తమ పద్ధతులు, ఈ పాలనలో ఎదురైన ఇబ్బందులు ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు దృష్టికి అయితే తీసుకెళ్ళాలి. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి రాష్ట్రం అంతా కూడా ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోవాలన్నమాట, పరిపాలన అంతా కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.